కార్తీక పురాణం ఏడవ అధ్యాయం ప్రారంభం. స్నాన, పుష్ప, దీప, దాన ఆరాధనలు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో, ఓ జనక మహారాజా, కార్తీక మాస వైభవాన్ని గురించి ఎంత చెప్పినా తరగదు. ఈ మాసం ఇహలోకాలలో మానవుని తరింపజేయడమే కాదు, పరంలో ముక్తిని కలిగిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఆచరించవలసిన పనులు, చేయవలసిన దాన ధర్మాలు, వ్రతాలు, క్రతువులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటితో కూడిన కార్తీక వ్రతాన్ని పరిపూర్ణంగా వినిపిస్తాను, శ్రద్ధగా విను. ఓ రాజర్షి, కార్తీక మాసం శుద్ధపాడ్యముతో మొదలవుతుంది. ఆనాటి నుండి ముప్పై రోజులు సూర్యోదయ సమయానికి ముందుగా నక్షత్రాలు ఉండగానే నదిలోనో నదాల్లోనో చెరువుల్లోనో తలకి స్నానం చేయాలి. ఈ మాసమంతా పరమపావనమైన గంగానది సమస్త నదుల్లోనూ నదాల్లోనూ బావులు, చెరువులు మొదలైన వాటన్నింటిలోనూ ద్రవరూపంలో కలిసిపోయి ఉంటుంది. కనుక నీటిలో మునిగి తలస్నానం చేసి దోసిళ్లతో మూడుసార్లు నీళ్లు తీసి ఆ నీటిని సూర్యునకు ఆర్ధ్యంగా ఇచ్చి బయటకు రావాలి. తరువాత పొడిబట్టలను కట్టుకొని తలకు పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఆరోగ్యం సరిలేని కారణం చేత కానీ, అవకాశం లేనప్పుడు కానీ, మరే ఇతర కారణాల చేతనైనా కార్తీక మాసం నెల రోజులు స్నానం చేయలేని వారు నెల రోజులు చేయలేని సమయంలో కార్తీక మాసంలోని ఆదివారం నాడు గాని, శుక్ల పాడ్యమి నాడు గాని, పూర్ణిమ నాడు గాని పైన చెప్పిన దేని యందైనా స్నానం చేస్తే ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్య ఫలితం తప్పక లభిస్తుంది. స్నానం చేసిన తరువాత ఇష్టదైవం యొక్క ఆలయంలోనూ వెళ్ళాలి. గోపురద్వారం దగ్గర గాని స్వామివారి ముందు గాని దీపారాధన చేయాలి. ఆ తరువాత ఆవు నేతితో గాని, అందుబాటులో ఏ నూనె ఉంటే దానితో కాని పిండి ప్రమిదలతో దీపాన్ని వెలిగించి దానిని దీపం తాంబూలాలతో భక్తి శ్రద్ధలతో ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఇస్తూ మనసులో ఇలా అనుకోవాలి: అన్ని విధాలైన జ్ఞానాన్ని, సమస్త సంపదలను ప్రసాదించే దీపదానాన్ని చేస్తున్నాను. దీని వలన నాకు నిరంతరం సుఖం, శాంతి కలుగుగాక అని చెప్పుకుంటూ దీపదానం చేయాలి. భగవంతుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. విష్ణుమూర్తిని కమల పువ్వులతో అర్చించిన వారింట్లో కమలాసనులైన శ్రీ మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. తులసి దళాలతోనూ జాజి పూలతోనూ పూజించేవారు జనన మరణాలతో కూడిన సంసార చక్రం నుండి విముక్తి పొందుతారు. సదాశివుడిని మారేడు దళాలతో ఆరాధించేవారు ముక్తిని పొందుతారు. పూలు పండ్లను దానం చేసేవారు పాపాలు సూర్యరశ్మికి చీకట్లు పటాపంచులైనట్లు పటాపంచులైపోతాయి. కార్తీక మాసంలో జపతపాలు, హోమాలు చేసేవాళ్ళు పితృదేవతలు తరిస్తారు. దేవాలయంలో భగవంతుణ్ణి సమీపంలో మా మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని అర్చించిన వారికి ఉత్తమ గతులు లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో దేవాలయంలోని దేవతామూర్తిని భక్తి శ్రద్ధలతో నమస్కారాలు చేసిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నీడలో దేవతార్చన చేసి వారి జోలికి రావటానికి, వారిని చూడటానికి గాని యమధర్మరాజుకు కూడా సాధ్యం కాదు. కార్తీక మాసంలో సాలగ్రామాలను తులసి దళాలతో పూజ చేసిన వారు ధన్యులవుతారు. ఉసిరి చెట్టుతో కూడిన వనంలో భగవంతుణ్ణి పూజించి వనభోజనం చేసిన వారు శరీరాన్ని వదిలిన తరువాత పుణ్యలోకాలకు చేరుకొని తరిస్తారు. కార్తీక మాసంలో చిరిగిన వస్త్రాలతో చలికి వణుకుతూ బాధపడుతున్న వారికి వస్త్రదానం చేస్తే సద్గతులను పొందుతారు. అతని వలన పూర్వీకులందరూ కూడా తరిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని అవిసె పువ్వులతోనూ తులసి దళాలతోనూ ఆరాధించిన వారు ఈ లోకంలో సౌఖ్యాలను అనుభవించి పరలోకంలో ముక్తులై తరిస్తారు. శివుణ్ణి జిల్లేరు పూలతో ఆరాధించిన వారు సంపూర్ణమైన ఆయుర్దాయమును అనుభవించి మరణించిన తరువాత శివ సన్నిధిని పొందుతారు. కార్తీక మాసంలో స్నానం, దీపారాధన, దీపదానం, వనభోజనం, దేవతారాధనలు చేయడం వలన కలిగే ఫలితం ఇంత అని చెప్పడానికి వీలు కాని. ఆ విధంగా చేయలేని వారు మాత్రం అనేక జన్మలలో కొట్టుమిట్టాడుతూ పరితపిస్తుంటారు. కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపారాధనలు చూసి ఆనందించేవాళ్ళు, పూజ పునస్కారాలలో ఇతరులకు సాయపడేవాళ్ళు, భగవతారాధనకు సహకరించేవాళ్ళు, పురాణ కథ కాలక్షేపాలలో పాల్గొనేవాళ్ళు, ఆలయాలలో దేవతా స్తుతులను గానం చేసేవాళ్ళు ఈ లోకంలో సుఖశాంతులు పొందుతారు. ఈ కార్తీక మాసంలో సోమవారాలు, పూర్ణిమలు చాలా విశిష్టమైన పర్వదినాలు. ఆ రోజులలో ఉపవాసం ఉండి సాయంత్రం పూజలు చేసి ప్రసాదాలను స్వీకరించడం వంశ సాంప్రదాయాలను బట్టి జరుపుతుంటారు. ఈ రోజులలో సమస్త కుటుంబాల వారు మూడవ సోమవారం కార్తీక పౌర్ణిమ రోజున తప్పనిసరిగా పూజలు చేస్తుంటారు. వీటికే కార్తీక నోములు అని పేరు. ఆయా కుటుంబాల వారు వారి వారి సాంప్రదాయాలను అనుసరించి వారి వారి పూర్వీకులు చేసిన విధంగా పూజాధికాలను నిర్వహి నిర్వహిస్తుంటారు. ఈ నోము నోచిన కారణంగా ఆ కుటుంబంలోని వారికి మేలే జరుగుతుంది. సిరి సంపదలు లభించడం, మోక్షసిద్ధి కలగడం అనేది ఈ కార్తీక మాసంలోని విశేషం. ఈ విధంగా ఆచరించని వాళ్ళు ఏడేడు అంటే పద్నాలుగు జన్మలలోనూ నక్కలై పుడతారని వశిష్ఠుడు జనక మహారాజుకి చెప్పసాగాడు. భగవంతుడు జ్యోతిస్వరూపుడని కనుక దీపాన్ని వెలిగించి ఆరాధిస్తే అజ్ఞానం తొలగిపోవడంతో పాటు జ్ఞానాది సమస్త సంపదలను ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని వివరించాడు వశిష్ఠుడు జనక మహారాజుకి. కార్తీక పురాణం ఏడవ రోజు పారాయణం సమా.